హలో వియర్స్, సో ప్రెసెంట్ అయితే CMR jewellers అండి, Kukatpally store, pillar number 771 దగ్గర ఆఫర్స్ అని చెప్పి విన్నానండి. సో వినగానే స్టోర్ కి వెంటనే వచ్చేసాను. ఎందుకంటే ఈ కలెక్షన్స్ ఏంటి అసలు అనేది మీ అందరికీ షేర్ చేయడం కోసం. ఆల్రెడీ నేను షూట్ అయితే చేస్తున్నానండి. ఫుల్ లెంత్ వీడియో ఛానల్లో కూడా ఇప్పుడు లైవ్ అయితే అవుతుందండి. ప్రెసెంట్ అయితే రీల్లో కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తాను. సో ప్రెసెంట్ స్టోర్ లో అయితే మీకు Lowest Wastage Sale అనేది రన్ అవుతుందండి. 0 to 6% wastage లోనే మీరు ఐటమ్స్ అనేవి షాపింగ్ చేసుకోవచ్చు. స్టోర్ మొత్తం కూడా ఆఫర్ లోనే ఉంది. మొత్తం డిస్ప్లే అయితే పెట్టారండి. కలెక్షన్స్ అన్ని కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అండి. కంప్లీట్ న్యూ మోడల్స్ మీద ఈ ఆఫర్ అయితే రన్ అవుతుంది. అండ్ మోర్ ఓవర్ ఈ ఆఫర్ వచ్చేసరికి only at CMR Jewellers, Kukatpally store, pillar number 771 దగ్గర మాత్రమే ఈ ఆఫర్ అయితే ఉందండి. సో ఇప్పుడైతే కొన్ని కలెక్షన్స్ రీల్ అయితే షేర్ చేస్తాను. అండ్ ఈ మోడల్ వచ్చేసరికి పచ్చి వర్క్ కాన్సెప్ట్ లో డిజైన్ చేసిన మోడల్ అండి. సో జనరల్ గా ఇలాంటి హారాలు మీరు నార్మల్ టైంలో పర్చేస్ చేసుకోవాలి అంటే వేస్టేజ్ అనేది చాలా హై ఉంటుంది. అలాంటిది 6% వేస్టేజ్ లోనే మీరు షాపింగ్ అయితే చేసుకోవచ్చండి. సో నెక్లెస్ కావాలి అనుకున్నా, హారం కావాలి అనుకున్నా, ఏదైనా సరే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ప్రెసెంట్ అయితే డిస్ప్లే కొన్ని మీకు శాంపుల్ ఐడియా కోసం అయితే చూపిస్తున్నానండి. ఇది వన్ మోర్ డిజైన్ అండి. సో ఈ మోడల్ వచ్చేసరికి కాసుల కాంబినేషన్ లో డిజైన్ చేశారు. అండ్ మనకి ఇది వచ్చేసరికి ఎల్లో గోల్డ్ పాలిష్ లుక్ లో మువ్వల కాన్సెప్ట్ లో వి షేప్ ప్యాటర్న్ లో డిజైన్ చేసిన మోడల్ అండి. అమ్మవారి కాన్సెప్ట్ లో అయితే వస్తుంది. సో ఈ డిజైన్స్ అన్ని కూడా 6% వేస్టేజ్ లోనే మీరు అయితే పిక్ చేసుకోవచ్చు. ఈవెన్ వడ్డానాలు రిక్వైర్మెంట్ ఉంది అనుకున్న వడ్డానాలు కూడా 6% వేస్టేజ్ లోనే పిక్ చేసుకోవచ్చు అండి. కలెక్షన్స్ అన్ని కూడా ఆఫర్లు అయితే పెట్టారు. ఇది ఒక మోడల్ అండి. యూ షేప్ ప్యాటర్న్ అయితే డిజైన్ చేశారండి. లాకెట్ లేకుండా త్రూ అవుట్ అంతా కూడా ఒకే మోడల్లో మీకు నెక్లెస్ అయితే పేరప్ చేశారండి. సో వీటి యొక్క వెయిట్స్ అనేవి నేను ఫుల్ లెంత్ వీడియోలో అయితే మెన్షన్ చేశాను. షార్ట్ కి అయితే లింక్ ఇస్తానండి. ఒక్కసారి మీకు వెయిట్స్ కావాలి అనుకుంటే చెక్అవుట్ చేయొచ్చు. లేదు అనుకుంటే ఇలా చూపిస్తున్నప్పుడు కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన నెంబర్ అయితే ప్రొవైడ్ చేశాను. వాళ్ళు కూడా వెయిట్స్ తో అండ్ మీకు ప్రైస్ తో సహా మెన్షన్ చేస్తారు. డీప్ నక్షి ప్యాటర్న్ లో ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంది అనుకుంటే ఒకసారి ఈ మోడల్ చెక్ చేయండి. జనరల్ గా 21% అలా ఉంటాయండి వేస్టేజెస్ అన్ని కూడా. అలాంటిది 6% వేస్టేజ్ లోని ఇప్పుడైతే మీరు షాపింగ్ చేసుకోవచ్చండి. ఇన్ కేస్ ఫ్యూచర్ లో మీ ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా ఇదే బెస్ట్ టైం అండి. ఇప్పుడే షాపింగ్ చేసుకోండి. ఐటమ్స్ అనేవి అంత బాగున్నాయి. ఇది వన్ మోర్ వెరైటీ అండి. స్టోన్ ప్యాటర్న్ ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంది అనుకుంటే వీటిలో కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఈ మోడల్స్ అన్ని కూడా 6% వేస్టేజ్ లోనే వస్తున్నాయి. ఇన్ కేస్ గుట్టపూసల కాంబినేషన్ లో చూస్తున్నారు అనుకుంటే డిజైనర్ వేర్ ప్యాటర్న్ అండి ఈ మోడల్ అయితేని. సేమ్ నెక్లెస్ విత్ హారం అయితే వస్తుందండి. సో ఇవన్నీ కూడా మీకు ఓన్లీ 6% వేస్టేజ్ లోనేనండి. స్టోర్ విజిట్ చేశారనుకోండి, మీరు ఏ ఐటమ్ అయినా సరే పిక్ చేసుకోవచ్చు. 6% వేస్టేజ్ కే వస్తున్నాయి. అండ్ రీల్ నచ్చితే తప్పకుండా సేవ్ చేసుకొని ఒక్కసారి విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి.